Breaking news చూస్తున్నాం. విశాఖలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం సంభవించింది. వెంకోజీపాలెం మెడికవర్ హాస్పిటల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సెల్లార్లోని బ్యాటరీ మెయింటెనెన్స్ రూమ్ లో ఈ మంటలు చెలరేగినట్టుగా తెలుస్తోంది. అగ్ని ప్రమాదం ధాటికి ఆసుపత్రిలో దట్టంగా పొగ అలుముకుంది. దీంతో ఒక్కసారిగా రోగులు, సిబ్బంది భయంతో పరుగులు తీశారు. మొత్తం నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటల్ని అదుపు చేశారు అగ్నిమాపక సిబ్బంది. ప్రస్తుతం రోగులంతా సురక్షితంగా ఉన్నారని ఆసుపత్రి యాజమాన్యం ప్రకటించింది. ఆసుపత్రిలో అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా రోగులంతా కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అగ్ని ప్రమాదం కారణంగా పొగ మొత్తం దట్టంగా కమ్ముకుంది. నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటల్ని అదుపు చేశారు. అసలు ఏం జరిగింది మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
వెంకోజీపాలెం మెడికవర్ ఆసుపత్రిలో అర్ధరాత్రి దాటిన తర్వాత అగ్ని ప్రమాదం జరిగింది. సెల్లార్లో అంటే ఈ మైనస్ వన్లో స్టోర్ రూమ్లో అంటే బ్యాటరీల నుంచి చెలరేగిన మంటలు ఒక్కసారిగా దట్టంగా పొగ అలముకోవడంతో ఈ భవనం అంతా కూడా ఈ పొగలు వ్యాపించేలా పరిస్థితి వచ్చింది. దీంతో రోగుల బంధువులు ఆందోళన చెంది బయటకు పరుగులు తీసే పరిస్థితి. అయితే పాటు ఇదే అంశంపై మాట్లాడేందుకు సిటీ హెడ్ పద్మజ మేడం ఉన్నారు. చెప్పండి మేడం, వాస్తవానికి అదే అసలు ఏం జరిగింది?
యూపీఎస్ రూమ్లో షార్ట్ సర్క్యూట్ అవటం వల్ల చిన్న స్పార్క్ వచ్చిందండి. మా మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేసి దాన్ని అదుపులోకి తీసుకొచ్చారు. కానీ డ్రిల్లో పార్ట్ కింద ఫైర్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫార్మ్ చేశారు. డిపార్ట్మెంట్ వాళ్ళు మా వాళ్ళు కలిపి దాన్ని అదుపులోకి తీసుకొచ్చారు. కానీ బ్యాటరీస్ వల్ల వాటర్ దాని మీద వేయటం వల్ల స్మోక్ అనేది బాగా ఎక్కువగా వచ్చింది.
ఏ ఫ్లోర్లో మేడం జరిగింది?
ఇది మీకు సెల్లార్లో జరిగింది సార్, బేస్మెంట్లో జరిగిందనమాట. వాళ్ళు ఏంటంటే మేము ఎవాక్యుయేట్ చేయాలని క్లియర్గా కూడా కన్ఫర్మ్ చేసుకున్నాము ఫైర్ ఆగినాక కూడా, ఎందుకంటే పొగ ఉందని చెప్పి వాళ్ళు క్లియర్గా కూడా ఎవాక్యుయేట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. మేము ఓన్లీ సేఫ్టీ కోసం అటెండర్స్ని బయటకు తీసుకొచ్చాము. తర్వాత కూడా మళ్ళీ తీసుకువెళ్ళి వాళ్ళ పేషెంట్స్ని ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళి చూపించాము. అందరూ కూడా బాగున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
ఇక్కడ సెల్లార్ ఉందండి. ఈ మెడికవర్ హాస్పిటల్ యొక్క సెల్లార్లో ఒక కంట్రోల్ యూనిట్లో ఈ యూపీఎస్ బ్యాటరీ సిస్టమ్స్ అవి కొంచెం బ్లాస్ట్ అయినాయి. వాటిని ఇమీడియట్లీ ఫైర్ కంట్రోల్లో తెచ్చారు.
మొత్తం మీద ఈ ప్రమాదం కాస్త అంటే అంత స్థాయిలో భారీ స్థాయిలో లేకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.